Hi everyone, welcome back to my channel. ఈరోజు కొబ్బరి బెల్లంతో బర్ఫీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఎవరికైనా రక్తహీనతగా మోకాలు నొప్పులుగా ఉన్న వాళ్ళకి ఈ కొబ్బరి బర్ఫీ చాలా హెల్ప్ఫుల్ అని చెప్పొచ్చండి. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా మార్కెట్లో ఇలా కొబ్బరికాయలు తెచ్చుకొని పగలగొట్టి కొబ్బరి టెంక నుంచి కొబ్బరి సపరేట్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి. వేరే బౌల్లో వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ని కప్పుతో కొలుసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల కొబ్బరి పౌడర్ తీసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే మెజరింగ్ చేసుకుంటామో అదే కప్పుతో బెల్లం అవన్నీ వాడతాం కాబట్టి మీరు కావాల్సిన సైజు బౌల్ తీసుకోవచ్చు. కొబ్బరి బర్ఫీలోకి నేను పల్లీలు కూడా వాడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు ఈ విధంగా వేయించుకోవాలి. 1 కప్ పల్లీలు. అదే ప్యాన్లో నువ్వులు కూడా హాఫ్ కప్ వేయించుకోవాలి. నువ్వులు చాలా తొందరగా వేగిపోతాయి కాబట్టి మంట సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. నేను పల్లీలు నువ్వులు మాత్రమే వాడుతున్నానండి. మీ దగ్గర సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఉన్నా వాడుకోవచ్చు. వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. కొబ్బరి బర్ఫీకి బెల్లం పాకం తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనము ఈ కప్పుతో 2 కప్పులు కొబ్బరి తురుము తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం అయితే సరిపోయిద్దండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 2 కప్పులు బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తము కరిగిపోయి తీగ పాకం వచ్చాక ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ని, పల్లీలు నువ్వుల పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తము కలిపేసుకుందాం. మంట సిమ్లో నుంచుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి, లేదంటే అడిగంటితే టేస్ట్ మారిపోయిద్ది. చూడండి, ఇవి అంతా ఇలా కలుపుకుంటూ ఈ మిశ్రమం అంతా ప్యాన్ నుంచి సపరేట్ ఇలా కలుపుకోవాలి. చూడండి, మెల్లమెల్లగా ఈ బర్ఫీ రెడీ అవుతుంది. ఈ కొబ్బరి బర్ఫీలోకి నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని నెయ్యి కూడా వాడుతున్నాను. 3 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. మీకు నెయ్యి స్మెల్ నచ్చితేనే వేసుకుని, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కొబ్బరి బెల్లము ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఎక్కువగా మనము కొబ్బరి లడ్డులు బయట కొనుక్కుంటాము. అలా కాకుండా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి హెల్తీగా. మనం తీసుకున్న నువ్వులు పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా హెల్తీగా మనము చేసి పెట్టినట్లయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అందుకని నేను ఎక్కువ శాతం ఇంట్లోనే చేస్తూ ఉంటానండి ఏమైనా కానీ. చూడండి, దగ్గర పడిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి బర్ఫీని ప్లేట్లో వేసేసుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేయండి.
ఈ విధంగా మొత్తము ప్లేట్లో వేసుకోవాలి. ఫైనల్గా నువ్వులు స్ప్రింకిల్ చేసుకుందాం. నువ్వులు వేయించిన 1 కప్లోనే హాఫ్ కప్పు బర్ఫీలో వేసానండి. హాఫ్ కప్ తీసిలా పైన స్ప్రింకిల్ చేశాను. కొంచెం చల్లారాక మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని మనము స్టీల్ బౌల్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే మినిమం 20 డేస్ అలా నిల్వ ఉంటుందండి. మనం కొబ్బరిని నెయ్యిలో వేయించినప్పుడు మంట సిమ్లో నుంచుకొని ఒక 5 నిమిషాలు వేయిస్తే 20 డేస్ దాకా ఈ బర్ఫీ పాడవదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.